మందకృష్ణ మాదిగ గుంటూరు పర్యటనను నిరసిస్తూ నవ్యాంధ్ర MRPS నాయకులు, కార్యకర్తలు నిరసన తెలియజేశారు. నవ్యాంధ్ర MRPS వ్యవస్థాపకులు పరిసగపోగు శ్రీనివాసరావు మాదిగ మాట్లాడుతూ గుంటూరులో మందకృష్ణ మాదిగ పర్యటనను అడ్డుకుంటామని అన్నారు. ఎన్నికల సమయంలోనే మాదిగలు గుర్తుకు వస్తారా అని ప్రశ్నించారు. చంద్రబాబుకు మాదిగలను గంపగుత్తుగా తాకట్టు పెడుతున్నారని ఎద్దేవా చేశారు. గతంలో ముప్పై సంవత్సరాలుగా ఏం సాధించాడని ప్రశ్నించారు. చంద్రబాబు హామీ ఇచ్చినట్లు మాదిగ జాతికి పనిచేస్తున్నట్లు నటించడం కప్పిపెట్టాలని హితవు పలికారు.
వర్ధిల్లాలి పరిషత్ శ్రీనన్న నాయకత్వం. వర్ధిల్లాలి నవేంద్ర MRPS, వర్ధిల్లాలి పరిషత్ శ్రీనన్న నాయకత్వం.
రెడీ. మీడియా మిత్రులకు నమస్కారం. మందకృష్ణ మాదిగ ప్రతిసారి ఎన్నికల్లో ప్రతిసారి ఎన్నికల అంశం రాగానే వర్గీకరణ అంశం ముందు తీసుకొచ్చి ప్రతిసారి రాజకీయ పార్టీలకు మాదిగల్ని అమ్ముతా ఉన్నాడు. ఈ మాదిగల్ని అమ్మితే అమ్మే విధానం ఈ రోజుతో నువ్వు స్వస్తి పలకని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ముప్పై ఏళ్ల ఉద్యమంలో నీ వల్ల మాదిగ జాతికి ఒరిగింది ఏం లేదు. ముప్పై ఏళ్ల ఉద్యమంలో మాదిగల్ని తెలుగుదేశం పార్టీకి బానిసత్వం చేపిస్తా ఉన్నావు. నీకు ఎన్నికలప్పుడే ఎన్నికలప్పుడే చంద్రబాబు నాయుడు నీకు హామీ ఇచ్చినట్టు, నువ్వేమో మాదిగ జాతికి పనిచేస్తున్నట్టు మీరిద్దరు కలిసి నాటకాలు ఆడతా మాదిగ సమాజాన్ని ఇంకొక నలభై యాభై ఏళ్ళు అభివృద్ధి జరగకుండా ఈ రోజు దాకా వెనక్కి తీసుకెళ్లారు. ఇకనైనా మీరు కృష్ణమాదిగ మాదిగలు నమ్మే ఆలోచన విరమించుకోకపోతే నవ్యాంధ్ర MRPS ఆధ్వర్యంలో కాదు, ఈ రాష్ట్రంలో ఉండబడే మాదిగలు మొత్తం కూడా నీకు అడుగడుగునా సమాజం చెప్పడం సిద్ధంగా ఉన్నారు. ఈరోజు నువ్వు తప్పించుకోవచ్చు. ఈరోజు నువ్వు ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకొని, చంద్రబాబు నాయుడు అడ్డం పెట్టుకొని, పోలీస్ యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని నువ్వు తప్పించుకోవచ్చు. ఈరోజు అడుగడుగున అడుగునడుగున రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా పోలీసులు నవేంద్ర MRPS కార్యకర్తలను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మా ఇంటికి కూడా పోలీసులు పంపించారు. నేను చెప్తా ఉన్నాను, ఈరోజు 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 నీ విషయం తప్పించుకున్నా కానీ రోజు రోజు నీ కథని మేము నేర్చుకుంటాం. చంద్రబాబు నాయుడికి నీకు ప్రతి ఎలక్షన్లో మాదిగలు గుర్తొస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు కానీ నువ్వు కానీ మాదిగల కోసం చేసింది ఏంది, ఒరిగింది ఏమింది? ఈరోజు రాష్ట్రంలో ఈరోజు రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నడూ లేని విధంగా మాదిగ బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలల్లో కార్పొరేట్ విద్యకు ధీటుగా ఇంగ్లీషు మాధ్యమంలో మా బిడ్డలు చదువుకుంటా ఉన్నారు. ఒకప్పుడు ఇంగ్లీష్ మీడియం చదువుకొని చెప్పేసి మా ఆకాంక్ష ఉండేది. ఒకప్పుడు మాకు ఇంగ్లీషు మాధ్యమం కార్పొరేట్ స్కూలు కార్పొరేట్ స్థాయి స్కూలు మాకు కలగా ఉండేది. ఆ కలను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా బిడ్డలు ఈరోజు ప్రపంచ స్థాయి పరిజ్ఞానాన్ని ప్రభుత్వ పాఠశాలలో నేర్చుకుంటున్నారు. అంబేద్కర్ కళ, జ్యోతిరావు పూలే కళ, సావిత్రిబాయి పూలే కళ మా బిడ్డలు విద్యావంతులు కావాలని చెప్పేసి విద్యావంతులుగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా వర్గాలకు, మాదిగ వర్గాలకు ఈరోజు అండగా ఉండి ఐక్యరాజ్య సమితిలో మా బిడ్డలు మాట్లాడించే స్థాయికి తీసుకెళ్తా ఉంటే నువ్వు ఆ పక్కన చంద్రబాబు నాయుడు కోటేమంటున్నావు. చంద్రబాబు నాయుడు మాదిగలు కానీ, సమాజంలో ఉండబడే ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు కానీ మీ వల్ల ఒక్క మేలు జరిగేది ఒకటి చెప్పండి. ఈరోజు ఒక్క మేలు జరగండి. నాడు నేడు పేరు మీద ప్రభుత్వ పాఠశాలని కార్పొరేట్ స్థాయికి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు తెచ్చాడా, జగన్మోహన్ రెడ్డి తెచ్చాడా? చంద్రబాబు నాయుడుకి ఎందుకు మేము ఓటేయాలి? ఈరోజు గ్రామాల్లో ఎస్సీ కార్పొరేషన్లో ఇరవై ఏడు పథకాలు రద్దయినప్పుడు కూడా ఎస్సీ కార్పొరేషన్ ఉంటే మాకు గ్రామంలో వంద మందిలో పది మందికే మేలు జరిగేది. ఈరోజు అమ్మ ఒడి దగ్గర మొదలుకొని ఇళ్ల ప్లాట్ల వరకు కూడా ప్రతి స్థలాలు ముప్పై ఐదు లక్షల మందికి ఇళ్ల ప్లాట్లు ఇస్తే దాంట్లో లక్షలాది మంది ఎస్ఎస్సీ బీసీ వర్గాలు ఈరోజు బెనిఫిట్ పొందుతున్నారు. అమ్మ ఒడి, విద్యా దీవెన, చేయూత ఇలాంటి పథకాల ద్వారా ప్రతి పల్లెలో, ఒక మాదిగ పల్లె కాదు, సమాజంలో ఉండబడే పేద వర్గాలకు మొత్తాన్ని కూడా గ్రామంలో వంద కుటుంబాలు తొంభై కుటుంబాలకి ఈరోజు రెండు లక్షల నుంచి పది లక్షల వరకు కూడా మేలు జరుగుతూ ఉంది. ఇది ఎట్టా అభివృద్ధి కాకుండా పోయింది? ఇది నువ్వు చేసావా లేకపోతే చంద్రబాబు నాయుడు చేశాడా? రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేశారు. ఈ పథకాలు మొత్తం కూడా ఒక కుట్రపూరితంగా నువ్వు మాదిగల్లో వ్యతిరేకత తీసుకొచ్చి మాదిగల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నావు. ఆల్రెడీ మాదిగలు చాలా తెలియగల వాళ్ళు, నీ వల్ల వర్గీకరణ జరగని చెప్పేసి తేలిపోయింది. నరేంద్ర మోడీ, నువ్వు, కిషన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఎన్నికలప్పుడు మీరు నాటకాలు ఆడుతూ ఉన్నారు. నువ్వేమో చంద్రబాబు నాయుడు పద్నాలుగు సీట్లు ఇచ్చారు మాదిగోళ్ళకి, జగన్మోహన్ రెడ్డి పదే ఇచ్చారు, చంద్రబాబు నాయుడు ఓటేయమంటావు నువ్వు. నువ్వు తెలంగాణలో, ఆంధ్ర ప్రాంతంలో, కర్ణాటకలో నువ్వేం చేశావు? కర్ణాటకలో బీజేపీ కోటేమన్నావు, కర్ణాటకలో బీజేపీ కోటేమన్నావు, ఆడ కాంగ్రెస్ గెలిచింది కర్ణాటకలో. నువ్వు ఏ పార్టీ కోటేమంటే ఆ పార్టీ ఓడిపోయింది, ఆ పార్టీకి మాదిగలు దూరం చేస్తావు. కర్ణాటకలో నువ్వు మాదిగలు మొత్తం బీజేపీ కోటేమంటే ఈరోజు కాంగ్రెస్ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు కర్ణాటకలో మాదిగలు దూరం పెట్టారు.
మాదిగల ప్రభుత్వ పథకాలు దూరం పెట్టారు. తెలంగాణ ప్రాంతంలో నువ్వు బీజే బీజేపీని గెలిపించమన్నావు, రేవంత్ రెడ్డిని ఓడించమన్నావు, కాంగ్రెస్ పార్టీని ఓడించమన్నావు. రేవంత్ రెడ్డి గెలిచాడు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఈరోజు. ఆడ ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నారు? మాదిగలను దూరం పెట్టారు. అభివృద్ధికి ప్రభుత్వ పథకాలకి మాదిగలను దూరం పెట్టారు. ఈ కుట్రకి బాధ్యత నీదే. మాదిగలు ఈరోజు అభివృద్ధి కానీ సంక్షేమ ఫలాలు కానీ కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఎక్కడ దూరమైనా కానీ దానికి కారణం నువ్వే. నీకు సిగ్గులేదా? ఈరోజు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో చెప్పులు కుట్టాడు, డప్పు కొట్టాడు, నేను మాదిగలో పెద్ద మాదిగలతో అన్నాడు. నువ్వు ఓటేయమని చెప్పావు, నీ మాట ప్రకారం మాదిగలు మొత్తం ఓటేశారు. ఓటేసినాక ఏం జరిగింది? ఓటేసినాక ఏం జరిగింది? నేను వర్గీకరణ చేస్తా అన్నాడు. ఓటేసినాక ఏం జరిగింది? ఓటేసినాక ఆంధ్రప్రదేశ్లో నువ్వు కనిపిస్తేనే కుక్కను కొట్టాడు కొట్టాడు. తెలంగాణ బార్డర్ దాటిచ్చాడు, ఆంధ్ర బార్డర్ దాటిచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో మాదిగ బిడ్డల మీద, విద్యార్థి నాగార్జునలో విద్యార్థుల మీద ఆరు వందల యాభై విద్యార్థుల మీద పిల్లల మీద నిర్దాక్షిణ్యంగా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏమైపోయాడు, నువ్వేమైపోయావు? ఆ రోజు చంద్రబాబు నాయుడు వ్యతిరేకించావు. ఆ వ్యతిరేకించడం కూడా నువ్వు నాటకం, చంద్రబాబు నువ్వు కలిసి ఆడే డ్రామా ఇది. ఇది మాదిగలకి తేటతెల్లం అవుతా ఉంది. మాదిగలు తెలుసుకుంటా ఉన్నారు. అంటే ఉద్యమం పేరు మీద పిలిపించేది నువ్వే, అరెస్ట్ చేపించేది నువ్వే, కొట్టించేది నువ్వే. చంద్రబాబు నీ మధ్య ఒప్పందం జరుగుతుంది. నువ్వు అసలుకి ఒకటే ప్రశ్నిస్తున్నాను, నువ్వు మాదిగవాని మాకు డౌట్ ఉంది. నువ్వు మాదిగవేనా? నువ్వు మాదిగ కాదని మాకు డౌట్గా ఉంది. మాదిగోడు అయితే నీ ద్వారా మాది సమాజానికి ఏ లాభం జరగలేదు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో డెబ్బై తొమ్మిది వేల మందికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పింఛన్లు ఇస్తా ఉన్నారు మూడు వేల రూపాయలు. చెప్పులు కుట్టే మాదిగోడకి, డప్పులు కొట్టే మాదిగోడకి. నీ తెలంగాణ ప్రాంతంలో చెప్పులు కుట్టే మాదిగోడ కోసం, డప్పులు కొట్టే మాదిగోడ కోసం నువ్వేం మాట్లాడావు, నువ్వేం చేశావు? నీ వల్ల ఈ సమాజానికి ఏమి కాదు. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూట నలభై రెండు జీవో ద్వారా నూట నలభై రెండు జీవో ద్వారా దశాబ్దాల నాటి మా కోరిక, దశాబ్దాల నాటి మా మా ఆత్మగౌరవ సమస్య, మేము చనిపోతే చనిపోతే బతికున్నప్పుడు బతికున్నంత కాలం అంటానుగా మేము ముద్రపడ్డాం. మరణంలో కూడా చనిపోయిన తర్వాత కూడా మాకు పూడ్చిపెట్టడానికి శ్మశానం లేకపోతే మేము బాధపడతా ఉండే క్రమంలో రోడ్డు పక్కన శ్మశా రోడ్డు రోడ్డు పక్కన చెరువు పక్కన మురికుంట పక్కన మా శవాన్ని పూడ్చిపెడతా ఉన్నారు. అంటే మా మరణంలో కూడా అంటరాంతరం వెంటాడుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అప్పుడు అయ్యా మాకు శ్మశానం కేటాయించమని నవేంద్ర మార్వేస్గా మేము పోరాటం చేశాం. మేము అడిగాం, నువ్వు మాట్లాడలా. చంద్రబాబు నాయుడు మా శ్మశాన స్థలం ఇలా ఎవరిచ్చారు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? వన్ ఫార్టీ టూ జీవో ద్వారా ప్రతి మాలపల్లికి మాదిగపల్లికి ఒక ఎకరం ఒక ఎకరం స్థలం కేటాయించాడు. నువ్వు కేటాయించావా? చంద్రబాబు నాయుడు కేటాయించాడా? ఎందుకు వేయాలి మీకు ఓట్లు? ఎందుకు వేయాలి నువ్వు చెప్పిన ఓటు వేయాలి? ఈ రోజు నువ్వు పెట్టే సభ, ఈ రోజు నువ్వు పెట్టే సభ పోలీసుల లక్ష్యంతో మమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో నువ్వు ఇప్పుడు ఈరోజు తప్పించుకోవచ్చు, ఏడబెట్టినా అడ్డుకుంటాం, ఖచ్చితంగా ఏడబెట్టినా తిరగబడతాం. కృష్ణమాదిగా నేను చెబుతున్నాను, నువ్వు నిజంగా మాదిగ పుట్టక పుట్టుంటే, నువ్వు మాదిగోడు అయితే ఎస్సీ వర్గీకరణ ద్వారా ఇరవై రెండు వేల ఉద్యోగాలు మాదిగ వచ్చాయని చెప్పి నువ్వు అబద్ధం ఆడుతున్నావు. ఎట్లా వస్తాయి ఇరవై రెండు వేల ఉద్యోగాలు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు అరవై రెండు వేల ఉద్యోగాలు, నాలుగు వేల ఉద్యోగాలు వస్తే నువ్వేం చెబుతున్నావు? ఏడు శాతం మాదిగోళ్ళకి బీ కోటాలో ఏడు శాతం ఉద్యోగాలు అంటే ఇరవై రెండు వేలు రావాలంటే దాదాపుగా మూడు లక్షల ఉద్యోగాలు రావాలి. లక్షకి ఏడు వేలు, మూడు లక్షలు అంటే ఇరవై ఒక వేలు, అంటే మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఇస్తే కానీ చంద్రబాబు మాదిగోళ్ళకి ఇరవై రెండు వేలు ఉద్యోగాలు రావు. చంద్రబాబు ఇచ్చిన అరవై రెండు వేలు అయితే నువ్వు చంద్రబాబు నాయుడు ఏం చెబుతారు? మాదిగ పల్లెల్లో మాదిగ పల్లెల్లో మన చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మా చంద్రబాబు నాయుడు ఇరవై రెండు వేలు ఉద్యోగాలు మాదిగ ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు కొట్టమని నువ్వు చెబుతున్నావు. ఇది పచ్చి అబద్ధం. నేను మాట్లాడిన తర్వాత మాదిగ సమాజం మొత్తం కూడా ఆలోచిస్తా ఉంది. ఈరోజు నీ మీద గ్రామాల్లో గ్రామాల్లో కర్రలు తీసుకుని అడ్డుపడతారు. నువ్వు అబద్ధాలు చెప్పి మళ్ళీ నువ్వు చంద్రబాబు నాయుడు నిన్న కలిసావు, ఏం చెబుతున్నావు? చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత వర్గీకరణ అసెంబ్లీ తీర్మానం చేస్తా ఉన్నారు. నీవు నువ్వు ఊసరవల్లి లాగున్నావు. ఆ సుప్రీంకోర్టులో వర్గీకరణ అమలు, వర్గీకరణ బిల్లు ఉంది, అది పా అది జరగబోతుంది, సుప్రీంకోర్టు తీర్పు రాబోతుందని చెప్పేసి నిన్న మొన్నదా చెప్పి తెలంగాణలో మాదిగ ఓటు మొత్తం కూడా బీజేపీ కూడా ఇచ్చావు. ఇప్పుడు ఏడకొచ్చి అని చెప్పా, మళ్ళీ ఏడకొచ్చి వర్గీకరణ చంద్రబాబు నాయుడు గెలిస్తే అసెంబ్లీ తీర్మానం చేస్తా ఉన్నాడు. అంటే అసెంబ్లీ తీర్మానం చేస్తే సుప్రీంకోర్టు వర్గీకరణ అనుకూల తీర్పిచ్చిందా? ఎవరిని చేస్తావు నువ్వు మోసం? ఇక మాదిగలు అప్పుడులాగా లేరు, నీ మాట వినే పరిస్థితి లేరు. ఈ రోజు ప్రతి కుటుంబంలో మాదిగ పిల్లలు మాదిగ పల్లెలో తొంభై కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల లబ్ధి పొందుతా ఉన్నాయి.